జై లోకేష్, జై జై లోకేష్. వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం.
కొంచెం వెనకరా. కొంచెం.
వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం. జై లోకేష్, జై జై లోకేష్, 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 జై లోకేష్, జై జై లోకేష్. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి కూటమి ఐక్యత, వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం. జై లోకేష్, జై జై లోకేష్, జై లోకేష్, జై జై లోకేష్, జై లోకేష్, జై జై లోకేష్.
వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి IT minister Nara Lokesh గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి.
అందరికీ నమస్కారం అండి. గత వైసీపీ ప్రభుత్వం విద్యార్థుల్ని అన్ని విధాలా మోసం చేస్తూ, విద్యార్థుల పట్ల ఏమాత్రం వారికి సౌకర్యాల కల్పన పట్ల ఏమాత్రం అవగాహన లేకుండా, అప్పుడే వచ్చినటువంటి నేషనల్ ఎడ్యుకేషనల్ పాలసీ 2020ని సరిగ్గా ఉన్నత ప్రమాణాలతో అవలంబించక విద్యార్థులు చాలా ఇబ్బంది పడ్డారు. అందులో భాగంగానే 4,000 కోట్ల రూపాయల ఫీజు రీయింబర్స్‌మెంట్ బకాయిలు వదిలి విద్యార్థులను అడ్డు విరిచారంటంలో ఆనాటి ప్రభుత్వం ఎటువంటి అతిశయోక్తి లేదు. ఇప్పుడు విద్యార్థులు పడుతున్నటువంటి ఇబ్బందుల్ని ఆయన యువగళం పాదయాత్రలో స్వయంగా చూసినటువంటి విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఈ రోజున విద్యార్థులకి ఫీజు రీయింబర్స్‌మెంట్ బకాయిలు 1,200 కోట్ల రూపాయలు చెల్లించడం జరిగింది. దీనివల్ల ఎంతోమంది బీసీ, ఎస్సీ, ఎస్టీ విద్యార్థులకి, అలాగే ఆర్థికంగా వెనకబడినటువంటి విద్యార్థుల తల్లిదండ్రులకి, వీళ్ళందరికీ చాలా వెసులుబాటు కలుగుతూ ఉంది. ఇందులో భాగంగానే ఈ రోజున గన్నవరం నియోజకవర్గం ఎస్ఆర్కే ఇంజనీరింగ్ కాలేజీ స్టూడెంట్స్ ఆధ్వర్యంలో ఈ రోజున నారా లోకేష్ బాబుకి, అలాగే కూటమి ప్రభుత్వం పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలపడానికి ఈ రోజున ఇక్కడ thank you Lokesh Babu అని చెప్పి తెలుగు యువత, టీఎన్ఎస్ఎఫ్, ఐటీడీపీ, గన్నవరం ఐటీడీపీ ఆధ్వర్యంలో ఈ రోజున ఇక్కడ ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతూ ఉంది. ఈ విధంగా విద్యార్థులకి అండగా ఉంటూ ఒక పక్క, అలాగే ఇచ్చిన హామీ నిలబెట్టుకుంటా 20 లక్షల ఉద్యోగాల్ని యువతకి ఇస్తారని ఆయన మాట ప్రకారం ఎక్కువగా దేశ విదేశాలు పర్యటిస్తూ ఇక్కడ ఉపాధి కల్పనే ధ్యేయంగా పనిచేస్తున్నటువంటి లోకేష్ బాబుకి, అలాగే మా గన్నవరం నియోజకవర్గంలో కూడా యువతకు ఉపాధి కల్పనే ధ్యేయంగా, పరిశ్రమ స్థాపనే లక్ష్యంగా పనిచేస్తున్నటువంటి మా యార్లగడ్డ వెంకట్రావు గారికి విద్యార్థులందరి తరపున, యువత తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. Thank you Lokesh Babu, thank you Venkatrao గారు, thank you CM sir.
ఫీజు రీయింబర్స్‌మెంట్ వదిలిన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారికి మా విద్యా సంఘం తరపున, తెలుగు యువత తరపున, టీఎన్ఎస్ తరపున, ఐటీడీపీ తరపున, అందరి తరపున కూడా కృతజ్ఞతలు చెప్తున్నామండి.
గడిచిన 20 నెలల్లోనే సుమారుగా 2000 కోట్ల వరకు ఫీజు రీయింబర్స్‌మెంట్ వదిలిన ఈ కూటమి ప్రభుత్వానికి విద్యార్థులందరూ చాలా రుణపడి ఉన్నారు. విద్యార్థులే కాదండి, వాళ్ళ తల్లిదండ్రులు కూడా. ఎందుకంటే ఈ విద్య కోసం డబ్బు కట్టి ఆ డబ్బుతో ఆ డబ్బు ఏర్పాటు చేసుకోలేక విద్యని వదిలేసి పిల్లల్ని పనులకు పంపించే పరిస్థితిలో ఉన్న ఈ ఎకనామికల్గా ఈ వీకర్ సెక్షన్లో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఈ ఫీజు రీయింబర్స్‌మెంట్ చాలా లబ్ధి పొందుతున్నారు. విద్యకి డబ్బుకి సంబంధం లేకుండా ఆర్థిక సహాయం ప్రభుత్వమే అందిస్తూ ఈ విద్యని ప్రతి ఒక్క విద్యార్థి పొందాలని చెప్పి ఈ ఫీజు రీయింబర్స్‌మెంట్ పథకం తీసుకురావడం జరిగింది. దానికి పోయిన ప్రభుత్వం బకాయిలు ఉంచి చాలామంది విద్యార్థులకి ఎన్నో ఇబ్బందులు తెచ్చిపెట్టింది. ఈ కాలేజీల్లో ఫీజులు కట్టక స్టూడెంట్స్ వాళ్ళు ఆ మేనేజ్మెంట్తో ఆ మాటలు పడలేక చాలా ఇబ్బందులు పడ్డారు. ఇలాంటివన్నీ కూడా ఈ రోజు నుంచి ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన కాడ నుంచే విద్యార్థులకి చాలా నమ్మకం వచ్చింది. అది లోకేష్ బాబు నెరవేర్చినందుకు, వాళ్ళ నమ్మకాన్ని నిలబెట్టినందుకు లోకేష్ బాబుకి మరొకసారి ధన్యవాదాలు చెప్తున్నాము. జై లోకేష్, జై యార్లగడ్డ.
2023లోనే ఈ కాలేజీలో మొదటిసారి చదివినప్పుడు ఫీజు రీయింబర్స్‌మెంట్ డబ్బులు నాకు ఎటువంటి పడలేదు. డైరెక్ట్గా మా అమ్మ నాన్నల ఖాతాలో పడింది. అప్పుడు సరిగా డబ్బులు కూడా పడలేదు. ఇప్పుడు దాకా 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి కేవలం ఒకసారి విడుదల చేశారు. అది కూడా కొంతమందికి ఓసీ, బీసీ, ఎస్సీ, ఎస్టీ కేటగిరీలో చాలామంది, ఎంతోమంది లబ్ధి పొందని వాళ్ళు చాలామంది ఉన్నారు. కొన్ని లక్షల పైగా మంది వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. అలానే నేను కేవలం మా ఏవో సారు అంటే ప్రతాప్, ఏవో సార్ అయిన ప్రతాప్ గారిని మేము కేవలం మాకేమన్నా ఎటువంటి సాయం చేయగలుగుతారా అని అంటే కేవలం సందీప్ అన్నని కల్పించారు. సందీప్ అన్నకి మా ఆవేదన తెలియజేసుకున్నప్పుడు నీకు ఎటువంటి బాధ అవసరం లేదు, అప్పుడు దాకా నేను నీకు అండగా ఉంటాను అని 2024 దాకా ప్రతి ఒక్కసారి ఎటువంటి ఫీజుల విషయాల్లో కానీ ఎటువంటి వాటిల్లో కానీ మాకు కేవలం సందీప్ అన్న అండగా ఉండడం వల్ల ఇప్పుడు నేను ప్రతి ఒక్క సెమిస్టర్ 8.5 అబోవ్గా మార్క్స్ తెచ్చుకుంటున్నాను. అన్న అడిగింది కేవలం ఒకటే, నువ్వు నాలుగో సంవత్సరం అయిపోయేలోపుకి నీ కేవలం ఒక ఉద్యోగం తెచ్చి చూపి, అదే నాకు రిటర్న్ గిఫ్ట్ నువ్వు ఇస్తుంది అని కేవలం సందీప్ అన్న నాకు చెప్పడంతో నేను ప్రతి సంవత్సరం ఎంతో మెరుగైన మార్కులతోటి తెచ్చుకొని అన్నకి, అన్న ఇంత వచ్చినాయి నాకు మార్క్స్ అని ప్రతిసారి చెప్పడంతో నన్ను ఎంతో అభినందించిన సందీప్ అన్నకి thank you.